How great it is, despite his age, how he is able to do. ఆయన ఆ వయసుకి చేసినందుకు really we have to appreciate and great, we have to learn.
Forward bending ఆసనాలు ఏం చేయండి. ఇప్పుడు బ్యాక్వర్డ్ బెండింగ్ ఆసనాలు. బ్యాక్వర్డ్ బెండింగ్ ఆసనాల వల్ల ఉపయోగం ఏంటంటే చాలా మందికి నడుము నొప్పిగా ఉంటుంది అంటుంటారు. కానీ బ్యాక్వర్డ్ బెండింగ్ ఆసనాలు కనుక చేసేటట్టయితే ఛాతీ దగ్గర చేతులు పెట్టాలి, ఆ బాడీని లిఫ్ట్ చేయండి. ఇన్హేల్,
मनीष जी की मैडम बोलती है, ए जी सुनो ना यार मेरी बात, मैं मोटी क्यों होती जा रही हूँ, कोई एक्सरसाइज बताओ। बोला कि आप थोड़ा खाना पीना कम करो ठीक हो जाओगी। नहीं नहीं, आप एक्सरसाइज करते हो बहुत अच्छी अच्छी, आप फिट रहते हो, हमें भी बताओ कैसे करना है, एक आधा क्लू तो दो हमें कि जिससे मैं फिट हो जाऊं। तो बोला ठीक है मैं दूंगा, प्रॉमिस करो कि उसको फॉलो करोगी। हाँ करूंगी। क्या लिखो एक्सरसाइज 1। तो क्या करना है, ऐसे स्ट्रेट खड़े हो जाओ। हम जब बोले कि 1, बोलो 1 1 1, कुछ खाओगे? तो बोलो नो। पियोगे? नो। लेफ्ट राइट करो, खाओगे? नो। पियोगे? No. Then you will be fit.
ఈరోజు యోగా డే కదా, ఈ సందర్భంగా మా community లో చిన్న yoga awareness session, yoga session జరిగింది. అది మీ అందరితో షేర్ చేసుకుందామని రికార్డ్ చేసా. దాని తర్వాత అల్పాహారం కూడా. సో ఇవాళ యోగా డేని ఈ రకంగా సెలబ్రేట్ చేసుకున్నా. మరి మీరందరూ ఏ రకంగా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలపండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.